Welcome to Ramoj TV.
నాయి బ్రాహ్మణులకు ఐడి కార్డులు పంపిణీ చేసిన డైరెక్టర్లు. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గ నాయి బ్రాహ్మణ వాయిద్య కళాకారులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం శ్రీ మారుతి నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షతన గుత్తి పట్టణంలో బీసీ కాలనీ అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు ఏపీ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు మరియు బీసీ వెల్ఫేర్ అధికారుల వారి చేతుల మీదుగా వాయిద్య కళాకారుల గుర్తింపు కార్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాజరైన వారు అనంతపురం జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం యువజన నాయకుడు golden Manju, Gooty municipality ward councillor Rangaswamy, నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర యువజన ప్రచార కార్యదర్శి సునీల్, గుత్తి పట్టణం అధ్యక్షులు ఎస్ఎం శ్రీనివాసులు, కార్యదర్శి ఎం నారాయణస్వామి, ఉప కార్యదర్శి KM Srinivasulu, treasury PM Naga Anjaneyulu, directors V Ramakrishna, M Arjun, మాజీ అధ్యక్షులు కెఎం రామస్వామి, సభ్యులు KB Narayanaswamy, B Narayanaswamy, Jeevan, Venkatesh, Sanjeevarayudu, SM Dhanunjaya, Kondanna Sriramulu, Palyam Ramanjaneyulu, Dhanunjaya, Bhaskara, Gutti RS Nagaraju, Ramu, Hari, Jayanna, Laleppa మరియు నాయి బ్రాహ్మణ సోదరులందరూ విచ్చేయడం జరిగిందని తెలిపారు.
గుత్తి గుంతకల్లు నియోజకవర్గంలో వాద్య కళాకారులకి ఐడి కార్డులు పంపిణీ కార్యక్రమం ఈరోజు బీసీ వెల్ఫేర్ వాళ్ళు మేము ఏపీ నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్స్ వారికి వాద్య కళాకార ఐడి కార్డులు అందజేశాం. మొత్తం మన ఎప్పుడూ లేని విధంగా, ఎవరూ చేయని విధంగా అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో దాదాపు 800 కార్డులు మన ఏపీ నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో ఈ కార్డులు శాంక్షన్ అయ్యడం జరిగినది. ఈరోజు గుత్తిలో ఉండే వాద్య కళాకార ఐడి కార్డులు ఎలిజిబుల్ అయిన వారికి మేమందరూ కలుసుకొని కార్డులు అందజేశాం. ఈరోజు ఎంతో సంతోషంగా వాద్య కళాకార వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ నోటి నుంచే, గతంలో ఎవరు మాకి ఇట్లా వాద్య కళాకార ఐడి కార్డులకి అప్లై చేసుకోమని అడిగిన పాపాన లేరు. ఈరోజు మీ కార్పొరేషన్ ముందుకొచ్చి మన గత చైర్మన్ యానోదయ గారు, మరీ నూతనంగా ఎన్నికైన పుల్లయ్యన్న గారు వారి సహకారంతో మేము ఈరోజు అనంతపురం జిల్లాలో ఇన్ని కార్డులు చేయడం సాధ్యమైంది. వారికి మా అనంతపురం జిల్లా తరఫున మా కార్పొరేషన్ ఎండి కృష్ణమోహన్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వైఎస్ఆర్ పార్టీకి పోటీ చేసిన అభ్యర్థులకి ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు ఎమ్మెల్యే ఎంపీకి ఓటు వేసి మన విశ్వాసానికి నిరూపించుకోవాలని ఈ మీద తెలియజేస్తూ ఈ గుత్తి పట్టణ సంఘానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ జై నాయి బ్రాహ్మణ.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలోని గుత్తి పట్టణంలో బీసీ వెల్ఫేర్ మరియు నాయీ బ్రాహ్మణ స్టేట్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున వైద్య కళాకారులకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డులు జారీ చేయడానికి ఈ యొక్క పట్టణానికి చేయడం జరిగింది. ఈ యొక్క కార్డులు భవిష్యత్తులో నాయ బ్రాహ్మణులకు సంబంధించి ఏదైనా ప్రభుత్వ పథకాలు ఇచ్చినప్పుడు దానికి అర్హత కలిగినటువంటి కార్డులుగా ఈ యొక్క గుర్తింపు కార్డులు ఉంటాయి. ఎందుకంటే వాయిద్య కళాకారులు నోటి వాయిద్యం వాయించి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ ఎక్కువ సంవత్సరాలు కళాకారులు ఆ వృత్తిలో కొనసాగలేరు. 50 సంవత్సరాలు అయిపోబట్టికి దాదాపు చేతి వాయిద్యం వాయించే వాళ్ళు అయితే ఉంటారు, కానీ నోటి వాయిద్యం వాయించే వాళ్ళకి కొంచెం ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రభుత్వం దృష్టికి కూడా పెన్షన్ 50 సంవత్సరాలకే కావాలనే ఒక కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తు దృష్టిలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పనేసి మేము సంకల్పించినాము. మన యొక్క నాయీబ్రాహ్మణ సోదరులందరూ కోరిక మేరకు దానికి ఇది ఎలిజిబిలిటీగా ఉంటుంది. కాబట్టి నాయీబ్రాహ్మణ సోదరులందరూ ఇంకా ఎక్కడైనా కానీ మిస్ అయి ఉండేటట్టుగా కొత్త అప్లికేషన్లు కూడా ఇచ్చినట్లయితే పోయిన నెల 12వ తేదీ డైరెక్టర్ గా మేము నామినేట్ అయినాము. ఇంకా 2 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో ఏ జిల్లాకి లేని యొక్క అవకాశం మన జిల్లాకు ఉంది. నెక్స్ట్ ఏ కార్పొరేషన్ లో కూడా మేము కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఏమున్నా కానీ నాయ బ్రాహ్మణులకు సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా వృత్తి, వాయిద్య, ఉద్యోగ, వ్యాపార, రైతాంగ, కార్మిక, కర్షక రంగాల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులకు ఉన్నటువంటి ఏ రకమైనటువంటి సమస్యలు అయినా కానీ ఆయా స్థానిక నియోజకవర్గాల్లో పర్యటించి స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేయడానికి కూడా కృషి చేస్తామని చెప్పనేసి మీకు సేవ చేయడానికే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, తద్వారా మేము కార్పొరేషన్ చైర్మన్ గారి దృష్టి నుంచి అలాంటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క కార్యక్రమాలకు ఇంత కష్టపడి సహాయ సహకారాలు అందించినటువంటి ఈ యొక్క గుత్తి పట్టణ మారుతి నాయ బ్రాహ్మణ సంఘం వారికి మరియు మా డైరెక్టర్ గారు మొదటి నుంచి ఈ 4 సంవత్సరాల్లో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టినారు కాబట్టి ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుటకు పెద్దలు అంగీకరించి చాలా గొప్పగా దిగ్విజయం చేయడం జరిగింది. వచ్చిన అటువంటి రాష్ట్ర డైరెక్టర్లు శ్రీనివాసులు అయితేనేమి, యలనూరు ప్రసాద్ అయితేనేమి ధన్యవాదాలు తెలుపుతూ మరి వచ్చే రోజుల్లో కూడా వీళ్ళు మాకు తోడ్పడి ఉంటారని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మన నాయ బ్రాహ్మణులను గుర్తించి ఈరోజు మనకు మన వాయిద్య కళాకారులకు ఐడెంటిటీ కార్డులు పంపిణీ కార్యక్రమం అనేది జరిగినది. ఈ పంపిణీ కార్యక్రమం అనేది గత దాదాపు 30 సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాము. కానీ ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఇంతవరకు మా నాయ బ్రాహ్మణుల మీద స్పందించి తీసుకున్న నిర్ణయాలు ఏవి లేవు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత సాహసోపేతమైన నిర్ణయాలు చాలా తీసుకున్నాడు. మనం ఆలోచిస్తే ఒక షాపు, ప్రతి షాపుకి కరెంటు విషయం అయితేనేమి, ప్రతి మా నాయ బ్రాహ్మణులకి 10,000 రూపాయలు కానుకైతేనేమి, ఈ రోజు అదే విధంగా గుర్తించి ఈ రోజు మమ్మల్ని రాష్ట్ర స్థాయిలోనే అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. డైరెక్టర్లు దాదాపు 4 సంవత్సరాల నుంచి ఉన్న మా సీనా గారు డైరెక్టర్, రాష్ట్ర డైరెక్టర్ గారు, మరియు ఈ మధ్యనే మళ్ళా ఎన్నికైన మా ప్రసాద్ గారు, ఇద్దరు కలిసి ఈరోజు ఈ ఐడెంటిటీ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని కానీ చాలా దిగ్విజయంగా చేసినారు. వారికి మేము సర్వదా కృతజ్ఞతగా ఉంటామని చెప్పి మేము గుత్తి సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాం.